తిమింగలాలు ఒక్కొక్క ఒక చిన్న ఆఫీసరు, మీకే మీ చెప్పు చేతుల్లో ఉన్న ఒక చిన్న ఆఫీసర్ని పట్టుకుంటేనే ఒక 1000 కోట్లు వచ్చినాయి ఇవాళ. 1000 కోట్లు. ఇట్లాంటి 1000 కోట్లు అన్ని రికవరీ చేసి పేద ప్రజలకి, తెలంగాణలో ఉన్న పేద ప్రజలకు పంచండి సార్ అని గౌరవ ముఖ్యమంత్రి గారిని చేతులెత్తి నమస్కరిస్తున్నా సార్. ఇట్లాంటి చాలా తిమింగలాలు ఉన్నాయి, పెద్ద పెద్ద సొరచేపలు ఉన్నాయి. ఈ చేపలను పట్టండి సార్. పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు. ఈ హైదరాబాద్ చుట్టుపక్కలే చాలా పెద్ద పెద్ద పదవులు చేసిన అందరూ పట్టుకుంటే దాదాపు మీకు 10,000 కోట్లు వస్తే చాలా రైతు బంధు ఇంకో బంధు వెళ్ళిపోద్ది మనకి. ఒక కార్యక్రమం ఇట్లా ఈ అవినీతి చేస్తేనే కాదు, ఈ అవినీతిని నిర్మూలిస్తేనే మనం బ్రహ్మాండంగా 6 గ్యారెంటీ చేయగలుగుతామని మాకు నమ్మకం ఉంది. మీకు చేతులెత్తి దండం పెడుతున్నా, కొద్దిగా ఓపిక పట్టండి, కొంచెం మీ మానసికంగా నిబ్బరం చేసుకోండి. మేము ఓడిపోయినాం, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మాకు ఇబ్బంది. రాబోయే భవిష్యత్తులో మంచి పనులు చేసి ఇంకా కొంచెం మంచిగా జనంలో చొచ్చుకుపోయి జనాన్ని ప్రేమ ఎలా పొందాలో ఆలోచించండి. కానీ ఊరికూరికే ఎట్లా గవర్నమెంట్ అధికారం ఇస్తారని జనం మీద తీసుకొని నాయకుల్ని హింస పెడితే మీకు ఏమాత్రం న్యాయం జరగదు కాక మిమ్మల్ని ఆల్రెడీ జనం అందరూ అనుకుంటున్నారు. సార్ ఏమన్నా ఆయన ఎక్కడైనా చూపించండి సార్, కొంచెం కేరళ కన్నా ఎక్కడికైనా పోయి ట్రీట్మెంట్ చేయండి సార్, కేటీఆర్ గారు ఆగమాగం అయిపోతున్నాడు అంటున్నారు. దయచేసి మీరు మాకు పెద్ద రాష్ట్ర చాలా పెద్ద ఉన్నతమైన స్థాయిలో ఉండి వచ్చిన కేసీఆర్ గారి అబ్బాయిగా మిమ్మల్ని గౌరవిస్తున్నాం. రాష్ట్ర నాయకులు కేసీఆర్ గారి అబ్బాయిగా మీకు గౌరవిస్తున్నాం, అభిమానిస్తున్నాం. అందుకంటే మిమ్మల్ని మేము ఏ విధంగా మేము చూడం.